మల్కాజిగిరిలో మురుగునీటి సమస్యతో కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమస్య పరిష్కరించడంలో స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, కార్పొరేటర్ మేకల సునీతారాము యాదవ్లు విఫలమయ్యారని ఆరోపిస్తూ నిరసనలకు దిగారు. కాలనీ రోడ్లు మురుగునీటితో నిండి ప్రజల అనారోగ్యాల బారిన పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించుకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
One forty one Gautam Nagar division corporator Mekala Sunitha Yadav down down. M L A Marri Rajasekhara Reddy down down. చేత కాకపోతే రాజీనామా చేయండి. ఎమ్మెల్యే కార్పొరేటర్ రాజీనామా చేయాలి. Corporator down down. One forty one Gautam Nagar division వచ్చిన తర్వాత వివిధ సృష్టించుడు. ఇప్పుడు ఈయన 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 పరిధి ఏంది? కార్పొరేటర్ పరిధి ఏందండి? ఓన్లీ ఆయన ఏంది? One forty one division corporator అంటే ఆయన రోడ్లు, స్ట్రీట్ లైట్లు, ఆయన డ్రైనేజీలు అవి ఏమున్నాయి అవి చూసుకోవాలి. ఈయన ఇవి ఇవి ఏడురా బాబు అంటే రిజర్వాయర్ కడతా అంటే ఎమ్మెల్యేకే కన్నం పెడుతుండు. రిజర్వాయర్ ఎమ్మెల్యే చూసుకుంటాడు బాబు, ఎమ్మెల్యే చూసుకుంటాడు, మినిస్టర్ చూసుకుంటారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ మరి ఇప్పుడు అందరు అయిపోయారు. జితేందర్ రెడ్డి మీద చేసుకుని బయటకు వచ్చిండు, మైనంపల్లి అంతా కాలు పట్టుకొని కాలు ఆయనను మోసం చేసిండు. ఇప్పుడు మర్రి రాజశేఖర రెడ్డికి ఎసరు పెడుతుండు. అరే నీ పని నువ్వు సక్కంగా చేయరా బాబు, నువ్వు మాకు మాకు రోడ్లను ఆక్రమించి కట్టిన కట్టడాలకు ఎందుకు పోతా దొరుకుతున్నావు? వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. సార్ మేము కూడా ఏమంటున్నాం, అరవై ఆరు ఫీట్లు వద్దు, మాకు నలభై ఐదు ఫీట్లు మాకు చేస్తే సరిపోతుంది. మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మేము ఇక్కడ అదర్ సైడ్ ఎవరైతే కార్పొరేటర్ ఒక ఒక బ్యాచ్ ఉందో, ఈ కార్పొరేటర్ వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని ఎవరినైతే ఇచ్చేస్తారో శ్రీకాంత్ నాయుడు, దీన్ దయాల్, యువరాజ్, జి శ్రీధర్, నళినమ్మ, అభినయ్, అశ్విన్, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరినీ నేను ఆహ్వానం చేస్తున్నా. ఇవాళ మీకు టైం కుదరకపోతే మీరు రేపు పెడతారా ఎల్లుండి పెడతారా మీటింగ్ పెట్టండి, నేను వస్తా అక్కడికి, నాతో పాటు కొంచెం మంది వస్తాం. కానీ సపరేట్ సపరేట్ మీటింగ్ పెట్టి నేను లేనప్పుడు ఏదో నా మీద బురద జల్లుడు. కార్పొరేటరు ఎప్పుడు ఇచ్చిండే సార్ సార్ వినండి, corporator one forty one Gautam Nagar division corporator భర్త మేకల రామ్ యాదవ్ లక్ష రూపాయలు సీసీ కెమెరాలకు ఇచ్చిండు. ఎప్పుడు ఓట్లు కొనుక్కొని ఇచ్చిండు. ఎప్పుడు ఎప్పుడు ఇచ్చిండు? ఎలక్షన్ టైంలో, కార్పొరేట్ ఎలక్షన్ టైంలో లక్ష రూపాయలు మా అసోసియేషన్కి ఇచ్చిండు. ఏమని మభ్య పెట్టి ఓట్లు కొనుక్కోనికి ప్రయత్నం చేసి సీసీ కెమెరాలు పెట్టుకోమని మా చేతికి ఇచ్చిండు. మా జనరల్ సెక్రటరీ అప్పుడు బ్రతికుండే అజయ్ యాదవ్ చేతికి ఇచ్చిండు, అందరి ముంగట ఇచ్చిండు, ఏ సాటుగా వచ్చి ఇయ్యలే, అందరి ముందు ఇచ్చిండు. ఆ లక్ష రూపాయలు సీసీ కెమెరా డబ్బులు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
ఎలక్షన్ ముందు ఇచ్చిండా? ఎలక్షన్
ఎలక్షన్ ముందు ఇచ్చిండు అంటే ఓట్లు కొనుక్కోనికి ప్రయత్నం అది, మమ్మల్ని మభ్యపెట్టి ఓట్లు కొనుక్కొని అంతే.
ఓట్లు కొనుక్కుండా?
మన లక్ష రూపాయలు ఓట్లు కొనుక్కొని ఇక్కడ అయితే ఆ లక్ష రూపాయలు మేము ఖర్చు పెట్టలే, దాన్ని సీసీ కెమెరాలకు ఇచ్చింది కాబట్టి సీసీ కెమెరా ఆయన పిలిచినాం. పిలిచి సీసీ కెమెరాలు వచ్చి చెక్ చేయండి అంటే మూడున్నర లక్షల కాస్ట్, మూడున్నర లక్షలు అంటే నేనేం చేశాను, లక్ష రూపాయలు ఇక్కడ ఉన్నాయి. మా president M P V Satyanarayana Reddy sir ఉండే, మా కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ తిరుమల సారు.